నమస్తే అండి, మాది పెద్దపల్లి జిల్లా ముత్తారం గ్రామం. మా నాన్న గత ఐదు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులకు ఇబ్బంది పడుతుంటే కరీంనగర్ రెనీ హాస్పిటల్ బంగారు స్వామి సార్ను కన్సల్ట్ జరిగింది. అయితే సారు గురక అరగడం వల్ల మార్పిడి చేయాలని చెప్పడం జరిగింది. అయితే మేము కూడా ఇక్కడనే సర్జరీ చేయించినాం, సక్సెస్ఫుల్గా అయింది. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా మంచిగా చూసుకున్నారు. నర్సు కానీ ఇతరులు ఎవరైనా చాలా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా చూసుకున్నారు. ప్రతి వారు అనుకూలంగా మాకు తెలియకుండా కూడా ప్రతిదీ చెప్పారు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎన్ని ఏమి తీసుకురావాలని కూడా చెప్పి దగ్గరుండి చేయించారు. Thank you sir.
ఆ కాలు విషయంగా ఆపద గురించి వచ్చినా వచ్చినందుకు మంచిగానే చూసుకున్నారు, మంచిగానే ఆపరేషన్ చేసారు, మంచిగా అంతా మంచిగానే చూసుకున్నారు. నైట్లో కానీ దీనికి కానీ మంచి సక్సెస్ అయింది. ఇవాళ పట్టి కట్టి చూడడానికి వచ్చినాం, పోతాను. మళ్ళీ పది నెల రోజులకు రమ్మన్నారు. దవాఖాన దయాగా చేసి మంచిగానే చూసుకున్నారు.